నమస్తే అండి అందరికీ. నేను ట్వెల్త్ వరకు తెలుగు మీడియం చదువుకున్నాను. సర్వేల్ స్కూల్ మా అధ్యాపకులు వెంకట నరసయ్య గారు, అన్నపూర్ణమ్మ మేడం గారు, వెంకటయ్య గారికి మరియు వేణు డాక్టర్ డాక్టర్ గారు మీకు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ సబ్జెక్ట్ చెప్పారు. డాక్టర్ వేణుగోపాలాచారి గారు, దైవాకి శర్మ గారు, శ్రీనివాస్ గారు, మోహన్ గారు, తేజ గారు, చంద్రతేజ గారు. మీ గురించి నా క్లాస్మేట్ రమణ గారు, వెంకటరమణ గారు మొన్న హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు, మీ గురించి చెప్పారు. సార్ పేరు సుధీర్ గారు అండ్ మూర్తి గారు, పురుషోత్తం గారికి అందరికీ నా నమస్కారం.
సుధీర్ గారు
ముఖ్యంగా Pragnika Foundation, Pragnika Arts Academy and Sealwell Corporation, Praveen గారు, గాంధీ గారు. గాంధీ గారు అసలు చాలా అసలు తెలుగు ఇప్పటిదాకా ఎవరు రాయట్లేదు, చదవట్లేదు, ఏమున్నా హిందీ
మా బలమని చెప్పాను కదా సార్, వారు వెన్నెముక సార్. గాంధీ గారు ప్రతి కార్యక్రమం రవీంద్ర భారతి దొరకగానే ఫస్ట్ కాల్ చేసేది మ్యూజిషియన్స్ తర్వాత నేను గాంధీ గారికి ఫస్ట్ కాల్, సెకండ్ కాల్.
మన గౌరవనీయులు ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు యాసలు ప్రాసలు బాగా మాట్లాడతారు, మనకు తెలుసు. మరి మన యాంకర్ గాంధీ గారు దాదాపు స్వర్గీయ పివి నరసింహారావు గారికి ఎన్ని లాంగ్వేజ్లు వచ్చో అన్ని లాంగ్వేజ్ లోపల యాంకరింగ్ చేసే శక్తి ఉన్నది. ప్రాసలతోటి తర్వాత సమయం పూర్తిగా మాట్లాడే హక్కున్నది. కనుక ఏ కార్యక్రమం చేసినా కూడా ఎవరు నొచ్చుకో చప్పట్టే చప్పట్లు కొట్టుకుంటూ పోతారు. అటువంటి గాంధీ గారు మరి భగవంతుడు మరింత ఫ్యూచర్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను.
స్పాంటేనియస్ వస్తుంది మీ అసలు అది చాలా తక్కువ సార్. మీ అందరికీ, మీ టీం అందరికీ నా నమస్కారం సార్. ఒకటే నేను చెప్పేది, నేను ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు ఒకటే, benefit for the patient, not for the doctor, not for the hospital. ఎందుకంటే ఇప్పుడు డాక్టర్ను నేనే ఓపెన్గా చెప్తున్నాను, ఎవరు నమ్మట్లేదు. ఇంతకుముందు ఒకప్పుడు డాక్టర్ అంటే అప్పుడు M B B S doctor thirty years before Gandhi Osmania and M G M Warangal, away main hospitals. My daddy teacher, head master. నాకు ఎలర్జీ ఉన్నప్పుడు కూడా గా ఎంజిఎం హాస్పిటల్ తీసుకుపోయేది. ఇప్పుడు థర్టీ ఇయర్స్ నుంచి మన కార్పొరేట్ హాస్పిటల్ వచ్చింది. కానీ యాక్చువల్గా కార్పొరేట్ హాస్పిటల్లో అన్ని హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు అన్ని గవర్నమెంట్ డాక్టర్లే, మంచి డాక్టర్లు.
మీరు ఒకటి ఏంటంటే చాలామంది ఇప్పుడు ఒపీనియన్కి వస్తున్నారు, రండి ఒపీనియన్ మంచిది. ఎందుకంటే ఇప్పుడు మీ అందరికీ నమ్మకము, ఎందుకంటే గూగుల్ వచ్చింది, అన్నీ సెర్చ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ డాక్టర్ చెప్పేది కరెక్టా కాదా, అది డెఫినెట్గా తీసుకోండి. ఒక్కటి ఏంటంటే మీకు కార్డియాక్ ప్రాబ్లమ్స్ అనేవి ప్రతి ఒక్కరికి ఎప్పుడో ఏదో టైంలో చెస్ట్ పెయిన్ వస్తుంది. సింపుల్గా రిమెంబరెన్స్ అండి, చెస్ట్ పెయిన్ ఎప్పుడో చెస్ట్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ రాదు, మధ్యలో గొంతు నుంచి మధ్యలో వస్తుంది. ఎప్పుడు అసిడిటీ లాగా అనిపిస్తుంది, చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. ఈ మధ్య గొంతు నుంచి ఈ మధ్య భాగంలో మంట, నొప్పి, ఆయాసం, డిస్కంఫర్ట్, నడిచినప్పుడు, మెట్లెక్కినప్పుడు, పని చేసినప్పుడు అనీజీగా ఉంటుంది, రెస్ట్ తీసుకోగా తగ్గుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కార్డియాక్ ప్రాబ్లం అండి. అప్పుడు ఇమీడియట్గా దగ్గరికి వెళ్ళి ఈసీజీ తీసుకోండి. నా నంబర్ ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది, any time you're twenty four into seven sir. Suppose మీరు ఫోన్ చేసినా నాకు వాట్సాప్ ద్వారా పెట్టండి, ఈసీజీ తీసుకోండి అంతే. ఎందుకంటే చాలామంది అసిడిటీ అనుకొని చాలామంది గ్యాస్ అనుకొని ట్యాబ్లెట్ తీసుకుంటారు. ఎందుకంటే ఎంత తొందరగా మీకు కార్డియాక్ మీరు వెళ్ళి హాస్పిటల్ అటాక్ వచ్చినప్పుడు ఇమీడియట్గా మేము బ్లడ్ సప్లై దానికి మళ్ళీ ఆ మజిల్కి బ్లడ్ సప్లై తగ్గిపోతే డెడ్ అయిపోతుంది. ఎంత లేట్ చేస్తే అంత ప్రాబ్లం అవుతుంది. అందుకని ఇమీడియట్గా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటే అప్పుడు ఆ మజిల్ సేవ్ అవుతుంది. మీరు నైన్ ఇప్పుడు ఇంతకుముందు కార్డియాక్ హార్ట్ అటాక్ వచ్చినప్పుడు చాలామంది అంబులెన్స్ లేవు, అంబులెన్స్ కూడా ఇంజక్షన్ ఇస్తున్నారు కాబట్టి మనం సేవ్ చేస్తున్నాం. ఒకప్పుడు అంబులెన్స్ లేకుండా హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా దూరం. ఇప్పుడు అంబులెన్స్ వచ్చాక మేము cardiac active cardiac heart attacks చాలా సేవ్ చేస్తున్నాం. సో ఒకటి మెయిన్ హార్ట్ అటాక్ ఎందుకు వస్తుందంటే ఒకటే ఒకటి చాలామంది కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందండి. Cholesterol one of the small factor. Tension, irritation, anger, కోపం, ఇవన్నీ అది that is the first risk factor అండి. ఒక్కటి తగ్గించుకోండి. అది ఒక్కటి మీరు పక్కన పెట్టేసేసి, అది కొద్ది అందరికీ ఉంటే కోపం, అదొక్కటి తగ్గించుకోండి. చాలామంది డయాబెటిక్ ఒకటి, డయాబెటిక్ అండ్ చాలామందికి ఫ్యామిలీలో మదర్ పేరెంట్స్కు హార్ట్ అటాక్ వస్తే యంగ్ ఏజ్లో వస్తే చిల్డ్రన్కు నైంటీ పర్సెంట్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. అదొకటి గుర్తుంచుకోండి. పేరెంట్స్కు చిన్న ఏజ్లో వచ్చినప్పుడు మనకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. స్ట్రెస్ మెయిన్గా టైప్ ఏ పర్సన్ అంటే తొందరపడకండి, ఏది కూడా తొందరపడి తొందరపడి చేయకండి, స్లోగా చేసుకోండి. Hundred percent will save the. ఇప్పుడు లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరిగింది, ఎందుకంటే స్ట్రెస్ పెరిగింది కాబట్టి డబ్బులు జబ్బులు, ఇప్పుడు డబ్బులు ఎక్కువైపోయినా జబ్బులు ఎక్కువైపోతుంది. అందుకని డబ్బు వస్తుంది తర్వాత, డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది. కానీ మీ స్ట్రెస్ ఆలోచించుకొని ఎప్పుడు కూడా మన జీవితము, ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు కూడా ఒక లక్ష రూపాయలు ఇచ్చి కూడా అపోలోలో ఇంకో వన్ డే సేవ్ చేయమంటారు. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు, రాకూడదు. Any time you are most welcome. Mostly నాకు ఫిఫ్టీ పర్సెంట్ డైలీ నేను ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తాను. అపోలో అనగానే చాలామంది అనుకుంటారు. నా హాస్పిటల్లో చాలామందికి నేను ఫస్ట్ వాడు ఇవ్వ నాకు డబ్బులు అవసరం లేదు, నా గురించి పది మంది చెప్తే చాలా అనుకుంటారు. So always I'm there for you, any time you are most welcome. Thank you sir, thank you so much. ఈ Shoban Babu గారి స్మారక అవార్డు నాకు ఇచ్చినందుకు చాలా నా యొక్క ఇంకా యాక్టివిటీ ఇంకా పెరిగింది. ఎందుకంటే ఈ సింగర్స్ మెయిన్గా ఎందుకో ఒక ఓన్లీ మన బాలసుబ్రహ్మణ్యం గారు అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయారు. ఎందుకంటే సీవియర్ కోవిడ్ వచ్చింది. యాక్చువల్గా చెప్పాలంటే సింగర్స్ లతా మంగేష్కర్ ఎవరైనా చూడండి, సింగింగ్ సింగింగ్ అంటే ఏం లేదు, ఎక్స్ప్రెషన్. ఎక్కువ ఎక్స్ప్రెషన్ చేసిన వాళ్ళు blood supply, heart blood supply ఎక్కువగా ఉంటుంది, గుర్తుంచుకోండి. Singers are the long livers always. మా మిస్సెస్ పీడియాట్రిషను, ఇప్పుడు ఇక్కడ ఆమె కన్సల్టేషన్ హండ్రెడ్ రూపీసే.
సో సో ఎందుకంటే డబ్బు కాదు, మెయిన్గా సర్వీస్ చేయమని చెప్పాను అంతే.
వా.
సో మా పిల్లల్ని కూడా అదే చెప్తున్నాను, ఎందుకంటే ఫ్యూచర్లో కూడా వాళ్ళు సర్వీస్ చేస్తే చాలు అనిపిస్తుంది. అది ఇవాళ మనకు టెన్ రూపీస్ రాకపోయినా పది మంది చెప్తే ఇంకొకరు పే చేస్తారు పది మందిలో, అదే నాకు కావాల్సింది. Thank you sir.